పాలమూరు విద్యా విశ్వవిద్యాలయం భవిష్యత్తు కోసం మేమందరం కూడా ఒక టీం వర్క్ చేసి, పార్టీలు మాకు అడ్డంకి కాదు డెవలప్మెంట్ కోసం, ఎవరినైనా కలుస్తాం, ఎక్కడనైనా కలుస్తాం, మాకు భేషజాలు లేవు అని చెప్పి మేమందరం కూడా కృషి చేసి చాలా తక్కువ వ్యవధిలో విశ్వవిద్యాలయ staff, vice chancellors and his associates, ఇక్కడ ప్రొఫెసర్స్ ఉన్నారు, మంచి ప్రొఫెసర్స్, వాళ్ళందరి సహకారంతో మ్యాండేటరీ డాక్యుమెంటేషన్ ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది డాక్యుమెంటేషన్. యూజీసీకి సబ్మిట్ చేసే ప్రపోజల్స్లో కొన్ని వందల పేజీలు అప్లోడ్ చేయాల్సి వస్తుంది, టెక్నికల్గా కరెక్ట్ ఉండాల్సి వస్తుంది, మైన్యూట్గా ఎగ్జామిన్ చేయాల్సి వస్తుంది. అవన్నీ కూడా మన యూనివర్సిటీ ప్రొఫెసర్స్ చాలా చక్కగా తయారు చేసి పంపించారు కాబట్టే ఈరోజు మేము అందరం కలిసి ఒక హండ్రెడ్ క్రోర్స్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకురావడం జరిగింది. సో ఇదంతా కూడా టీం వర్క్, దీంట్లో పార్టీలు లేవు, భేషజాలు లేవు. ఇది మాకు సంకల్పం ఉండే. గత పది సంవత్సరాల్లో విద్యా వైద్యం నిర్లక్ష్యం జరిగిన విషయం వాస్తవం, కానీ ఇప్పుడు విద్య మీద దృష్టి కేటాయిస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం కూడా విద్యకు నిధులు రిలీజ్ చేస్తూ ఉంది యూనివర్సిటీస్కి. సో దాన్ని అవకాశంగా తీసుకొని ఖచ్చితంగా పాలమూరును, ఈ మహబూబ్ నగర్ జిల్లాను విద్యలో నెంబర్ వన్ చేయాలి, ఒక ఎడ్యుకేషన్ హబ్ చేయాలని చెప్పి మా సంకల్పం అందరిది, మా ముఖ్యమంత్రి గారిది కావచ్చు, మాది, ఇక్కడ ఉన్న వైస్ ఛాన్సలర్ గారిది, ఇక్కడ ఉన్న అధ్యాపకులది. ఈ పాలమూరు యూనివర్సిటీ దేశంలోనే గొప్ప యూనివర్సిటీల్లో ఒకటిగా భవిష్యత్తులో ఉండాలి, దానికి పునాది ఇప్పుడు గట్టిగా పడాలి అని చెప్పి మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం. ఈ హండ్రెడ్ క్రోర్స్ మాకు ఆక్సిజన్ లాంటిది. ఇప్పటి నుంచి ఇప్పటిదాకా సైన్స్ కోర్సెస్ తక్కువ ఉన్నాయి, కొద్దిగా ఉన్నాయి. ఓన్లీ కెమిస్ట్రీ కోర్స్ ఉంది పీజీలో, మైక్రోబయాలజీ ఉంది. కానీ ఇప్పుడు ఇంకా అడ్వాన్స్ సైన్స్ కోర్సెస్, ఇంజనీరింగ్ సంబంధించింది కానీ, IT సంబంధించింది కానీ, కంప్యూటర్ సంబంధించింది కానీ, లేదా ఎలక్ట్రానిక్స్ సంబంధించింది కానీ ఖచ్చితంగా ఇక్కడ పీజీ కోర్సెస్ ఉండాలి. ఎందుకంటే ఒక యూనివర్సిటీ పెరగాలి, ర్యాంకింగ్ రావాలి దేశవ్యాప్తంగా అంటే అన్ని కోర్సెస్, వెరైటీ ఆఫ్ కోర్సెస్ని మనం ఆఫర్ చేయగలగాలి. సో ఆ హర్డిల్ని మనం దాటుకుంటూ రాబోయే రోజుల్లో మన పాలమూరు జిల్లాలో పిల్లలకి ఎటువంటి కోర్స్ అయినా సరే మన యూనివర్సిటీలో అవైలబుల్గా ఉన్నట్టు ఉండేటట్టు వాళ్ళు హైదరాబాద్ పోవాల్సిన పని లేకుండా ఇక్కడనే వాళ్లకు విద్యాపరంగా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసే విధంగా మల్టీ డైమెన్షనల్ కోర్సెస్, రేపు రాబోయే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది, ఎంబెడెడ్ టెక్నాలజీస్ వస్తాయి.